మల్లమ్మ నీ భార్య శ్యామల దేవి కన్నా నా భార్య సత్యవంతురాలు, నీతివంతురాలు, బుద్ధివంతురాలు అన్న ఎన్నాని గుణము చూసేది గిక్కన్నే. వెనుకటి కాలం లోపల అయ్యలాల అవరాలు ఆలసించే తల్లులాల యాగో భర్త వచ్చేదాకా భార్య భోజనం చెయ్యలేదాట. ఇప్పటల్లా
మరి ఇప్పటి నాటి లేటెస్ట్ యంగ్ లేడీస్ అండి.
ఇంకా ఎంగే నువ్వు, ఇంకా ఎంగువే
ఎంగు కాకపోతే దొంగ
ఎంగువే. ఇంకా నా ఒకరికి పీంచిన, ఇంకా 4 రోజులైతే పీంచిన.
ఏం పింఛని
అరే ఏం పీంచిన వస్తుంది?
ఏం పింఛన్ వస్తుంది?
అరే బీడీలే
ఆహా
వీడి పింఛన్ వస్తుంది.
బీడీలు పీంచిన వస్తుంది.
ఆహా
బామా మరి నా భార్యకు నా మీద ప్రేమ ఉన్నదా లేకపాయనా? ఎన్నాని గుణం చూస్తానా అని పెద్ద దర్వాజ కాడ రాజు నిలబడ్డాడు. కారాజు పెద్ద దర్వాజ కాడ ఉండని గాని మరి అటువంటి లోగిళ్ళ లోపల కన్న తల్లి ఎలనాడు ఆ యొక్క కన్న తల్లి కళ్ళ చూస్తున్నది.
నా గారాలు భార్యనయ్యో అయ్యా వచ్చేటి భర్తను కళ్ళ చూస్తున్నది కన్న తల్లి. అగో ఆడవిల్ల సుశీల రాణి వచ్చేటి భర్తను చూసింది. నా భర్త వస్తున్నాడవ్వా, పుణ్యమాది పురుషుడు, పూసల్ల దారం మెడలోని బతుకమ్మ, నా మేలు బంగారము. భర్త బయటికి పోతనా అని తడిపెడి తడిపెడి స్నానం చేసింది. తడవస్త్రం నుంచి పొడవస్త్రాలు కట్టుకొని ఎడమ కాలు కట్టింది వెండ్రవ గజే, కుడి కాలు కట్టింది పౌడ్రవ గజ కట్టుకొని, భారీ బొమ్మలో బంగారు బొట్టు పెట్టి, కుదురు బొమ్మలో కుంకోసారు బొట్టు పెట్టుకొని, అచ్చమల్లె పూలు నిచ్చమల్లె పూలు సర్వ సంపంగి దేవ గన్నేరు పూలు పట్టుకొని పోయి నా భర్త పాదాలు కడిగిపోయిన ఎల్లుకుంటున్నా అని. ఆగో అందుకే అంటారవ్వా, ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని దులిపియరాదు, ముసలోడు మొగడాని ముట్టి పోటువడవరాదు.
ఆగో చూసిన
అన్నల రాజ్యం అని విరాజ్యం అంటారు, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యమే ఆడదానికి స్వరాజ్యము అంటారు. ఒకనాటి సుఖము గురించి ఒకనాటి ప్రేమ గురించి పరాయి మొగను చూసి ప్రాణేశ్వరన రాదు. ఆగో చేసుకున్న భర్త ఎడ్డోడు భర్త అయినా గుడ్డోడు భర్త అయినా లంగగాని దొంగని పచ్చి తాగుబోతు గాని భర్తను పట్టుకొని సంసారం వెళ్ళదీసిన దాన్ని ఆడిదంటారు. అని భర్త పాద సేవకు బయలుపోతున్నది సుశీల రాణియే. భర్త పాద సేవ కంట బయలుల్లి తల్లి చెంబుల ఉతకాలు పట్టెనా రామచరారా, చెంబుల ఉతకాలు పట్టెనా రామచరారా, సీతాంటి మళ్ళీ పట్టెనా రామ రామ రామ.
చేతులని వాళ్ళు పెట్టినా
నువ్వల్ల దర్వాజరా రామ రామ రామ. ముందుగానే దాటినాడు గంటల దర్వాజరా రామ రామ రామ.
గంటల
నోముంగ దాటినాడా రామ రామ రామ. ఖర్జూర పండ్లు వంటి రామ రామ రామ. కడపళ్ళు దాటినాడా రామ రామ రామ.
కడపల్ల దాటినా
సన్నాయి పండ్లు వంటి రామ రామ రామ. రామ రామ రామ. భర్తున్న వేడికైనా రామ రామ రామ. మానేర వచ్చినారా రామ రామ రామ. భర్తలు కన్నుల
దేవి
బలబల తిరిగేనా దాపల తిరిగేనా దండలు కట్టేనా
అగో
నాదా నా సేపై పొట్టి మొగడా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, ఇక నీకల్లా ఎక్కువనే ఓ నాదా, నువ్వు నాద నాకు ఏమారయ్యా ఓ నాదా,
ఏం చేయాలో నా బతుకు మనవాడ. ఇంకా.
అయ్యో నాకల్లా ఎక్కువనే ఓ నాదా, నువ్వు నాద నీకేమారయ్యా నా మొగడా నాదో.
అరే
రాజ్యమేలు వస్తున్నావు, దేశమేలు వస్తున్నావు, నాద నీకు ఆకలి ఎంత అవుతుంది? 66 కూరలు అల్లంలో పచ్చడి, 76 కూరలు దేవనందుల పెరుగుతోటి నీకు అన్నమూలు వండినాను ఓ నాదా,
అయ్యో అన్నమూల వండినారే ఓ నాదా,
నీకు కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా,
నీకు కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా.
కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా.
నాదా నువ్వు కింద కూర్చుంటే మన్నడుతుంది నాదా, మనది లవ్ మ్యారేజ్ కాబట్టి నా తొడపైన కూర్చుండు,
ఇంకేడకుండా గది.
కింద సీటు వందిందా ఉల్లా?
అరే నువ్వు వండించుకున్నాక వందదా?
అయినా మా లేడీస్ వందించుకుంటే ఏదైనా అందుద్ది పొందుద్ది.
ఆవు
అబ్బా
నీకు పాలొక్క బుక్కనయ్యా ఓ నాదా,
పాలక బుక్కనయ్యా ఓ నాదా,
నీకు పెరుగొక్క బుక్కనయ్యా ఓ నాదా,
పెరగక బుక్కనయ్యా ఓ నాదా,
నా లడ్డూ తినారాదే ఓ నాదా,
నువ్వు లడ్డూలు తినరాదే ఓ నాదా,
నాదా జిలేబీ తినారాదు ఓ నాదా.
జిలేబీ తినరాదే ఓ నాదా.
అవలాల చూస్తున్నారా నేనెంత తాచి పరంగ పెడితే నా మగుడు చూస్తే కొండగట్టు కాడ కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లేంటో సేమ్ గట్టే తింటున్నావయ్యా.
పెట్టాక తినపోతే ఏం
నీ తమ్ముంది పెద్ద బుక్క ఓ నాదా,
నీ తమ్ముంది పెద్ద బుక్క ఓనాలా,
అయ్యా నాదొక్క బుక్కనయ్యా ఓ నాదా.
ఎవనాలక బుక్కనయ్య ఓనాలా.
అయ్యో కొరికెల్లా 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 కొరికెల్లా. అమ్మ గిట్లనే మీ మనోడు కొరుకుడు నీ మొగల తల పళ్ళు వాళ్ళుగా
రుచిందాక కోరకపోతే ఏం చేస్తాను?
ఏం చూసిందా
కమ్మగా ఉన్నది కూర పాడు కదా, ఏం చేయాలి నాకు?
గిట్లే కొరుకుతారా నీ కొరుకుడు తల పళ్ళు మీ మొగల జుట్లు వీక.
అది అది అనుకున్నా అంటే ఏందనుకున్నావు తెలిసేనా?
ఏంటిదో
ఏంటిదయ్యా
అబద్ధుడు అంకాయ పద్దు అనుకున్నానే.
అబ్బా
వంకాయ పాత ఏర్పడుతుంది నాకు, నా ఫింగర్ ఏర్పడుతుంది.
ఏ కాతి అది మెత్త కనపడా, ఇది మెత్త కనపడా.
ఆహా ఏయ్
బామా ప్రజలంతా చూడంగా నా ప్రాణాలు కడిగిన, ప్రాణాలు కడిగిన నేను పైన తల్లుకున్నావు.
ఆహా
మెచ్చిన నీ బుద్ధి, నీ విజ్ఞానం మెచ్చిన బామా.
ఏయ్ ఏయ్
మరి నీకన్నా ఎక్కువ నాకు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరు. ఏడు మెచ్చినాను మెచ్చినానే రామ రాము, మెచ్చినాను మెచ్చినానే రామ రామ. ఏ
రామ రామ
మెచ్చినానే రామ రాము.
రామ రామ
దయగల్ల బామరు
నీకన్నా ఎక్కువ నాకెవరున్నరే, నాకన్నా ఎక్కువ నీకెవరున్నరే, నీకన్నా లేకనా చిన్నవాయి ఉంటివా, రైకాయలు లేకనా రంజితోటి ఉంటివా, పట్టాలు లేకనా బాయితోటి ఉన్నావా, పెట్టుకున్న పువ్వులు వెయ్యలు ఉన్నాయి, కళ్ళ కడియాల కమ్మలు పుట్టాలా, అవనగా వరలా కోరుకుంటే మేరా కొండలన్నా ఇస్తేనే ఏ
నాకెవరున్నరే, నాకన్నా ఎక్కువ నీకెవరున్నరే? తీరాలు లేకనా చిన్నవై ఉంటివా, రైకా లేకనా రందితోటి ఉంటివా, పట్టాలు లేకనా పగతోటున్నవా? పెట్టుకున్న పువ్వులు వెయ్యల్లో ఉన్నాయే, కళ్ళ కడియాలా కమ్మలు పుట్టాలా అవనగా వలన కోరుకుంటే బామరా కొండలన్న ఇత్తనే బామా సుశీల రాణి, నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు.
ఆహా ఏ
66 రాజ్యాలకు అధిపతిని నేనున్న, 77 దేశాలకు చక్రవర్తిని నేనున్నా.
ఆ
చిన్న గుట్టల మీద చిన్న లాగల మందలు మనకున్నాయి, పెద్ద గుట్టల మీద పెయ్యలాగల మందలు మనకున్నాయి, లాత మామిడి తొట్ల లాగల మందలున్నాయి.
ఆ
అచ్చి రాకడతోటి నా పచ్చి ప్రాదాలు కడిగినవు, ప్రాదాలు కడిగిన నేను ప్రయాణ తల్లుకున్నావు, మిగిలిన ఉతకాల మీద ఉచ్చుకున్నావు దేవి. సిలికలాంటి మోకము చిన్న చేసిన వంశలాంటి మోకం అలిపోయినట్టాయి. బామా నీకేము కావాలి కోరుకుంటే కొండలు అడిగితే రాజ్యాలు. నీ గవలాంటి కళ్ళకు దేవి రవరో చినుకులు వడుపుతున్నావు బామ, నీకేమో బాధ వచ్చినాయమ్మా. సతికి పతి అంటారు, పతికి సతి అంటారు, భార్యకు కట్టమత్తే భర్త, భర్తకు కట్టమత్తే భార్య అంటారే బామ. సతీ పురుషులు ఏకమైతే సాదేవతలు మెచ్చు, భర్త భార్య ఒక్కడైతే బ్రహ్మదేవుడు బామ పూటకు లేని సంసారం అన్న వేయచ్చు కానీ పురిగలవని సంసారం వేయరాదు. కోట్లు మన ఇంటున్నా కానీ రోజు వల్లి పెట్టుకుంటే మన యొక్క అటువంటి మన యొక్క రాజ్యం లోపల మన దేశం లోపల దేవి మన ఇల్లుకు మన దరిద్రం అంటారు. మనకు పూటకు లేకున్న మాట మంచిగా మాట్లాడుకుంటా కట్టవు చేసుకొని మన సంసారం వెళ్ళదిస్తే మన యొక్క రాజ్యం లోపల మన యొక్క దేశం లోపల ఈ పట్న మీది ప్రజలంతా సయానంటారు. గవాలాంటి కళ్ళకు దేవి రవలాల చినుకులు వడుపుతున్నావు బామా, నీకేం బాధ వచ్చిన చిన్నదానా? బామా నాతోటి చెప్పు బామా నా భార్య, ఏ బామనాయ చిన్నదానా నా భార్య, నిన్ను ఎవరు కొట్టినారే ఓ భార్య, నిన్ను ఎవరు తిట్టినారే ఓ బామా, ఓ బామా సుశీల రాణి నీకన్నా ఎక్కువ బాము బామ నా కోవలున్నారు దేవి, నాకన్నా ఎక్కువ బామ నీ కోవలున్నారు బామ, కోరుకున్నది కొంగు లోపల పెడతనే దేవి.
నాదా
బామ ఎడవాబోకు బామ నా భార్య, ఓ బామ సుశీల రాణి ఎడవకు తూడవకు బామ, నీకు ఏం బాధ వచ్చినా ఏం కష్టం వచ్చింది నా బామ, సతికి భర్తి పతికి సతి, భార్యకు భర్త భర్తకు భార్యనే బామ.
అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాదా,
దేవి
తల్లి భర్తన్న మాటలకు సుశీల, తల్లి గుట్టలు కూలినాది ఓ దేవుడా, తల్లి చెట్టోలు ఒరిగినాది నారాయణ, నా భర్త ప్రాణాల కాడ నారాయణ, తల్లి కూలుతున్నది ఓ దేవుడా,
ఓ దేవుడా
నాదా.
బామా
నేను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా,
నేను ఎన్నడే అడగలేదే ఓ నాదా,
అయ్యా నాదేమి తప్పులేదు ఓ నాదా,
నాదే తప్పులేదే ఓ నాదా,
అయ్యా ఇవాళ రోజులోనా ఓ నాదా,
రోజులారా ఓ నాదా,
నాదా చెప్పేది నాది మాట ఓ నాదా,
నాది మాట ఓ నాదా,
అయ్యా శివనందు పెట్టరాదు ఓ నాదా,
నువ్వు పెట్టరాదే ఓ నాదా,
నాదా నవయ్య నాది మాట ఓ నాదా,
నాది మాట ఓ
నాదా నువ్వు ఆలకించరాదు ఓ నాదా.
నాను వారకించరాలే ఓ నాదా.
నాదా అష్ట సంపద మనకున్నది, ఇష్టభాగ్యం మనకున్నది.
బామా
ఎక్కి చూడ ఎండు మేడ, దిగి చూడ బంగారు మేడలు నాదో, ఆడపాడ అద్దాల మేడలు మనకున్నాయి.
అరే బామా
ఓ నాద ప్రాణేశ్వర, పాపకారి కడుపు లోపల ఒక్కగాని ఒక్క కొడుకు, కొడుకు సత్యశీల మహారాజు నాదా, కోడలు రమాదేవి ఉండంగనయ్యా. ఇక ఒక్క కొడుకు తోడా, ఒక్క కొడుకు తోడా, ఆడవిల్లా నాదా మనకు లేకపాయే, మరి ఆడవిల్లా లేని సావులా వారాదు, వాడు లేని ఏదే యారాదు, సొన్నాయి లేనిదో సొంపు యారాదు.
ఒక కొడుకు తోడా, ఒక కొడుకు తోడా, ఆడపిల్లలారా మనకులే కాపాయే, ఆడపిల్లలేని వారాదు, అభివాడు లేని సేవయ్యారాదు, సొన్నాయి లేదు సొమ్ము యారాదు.
నాదా రేపరేపటి కాలాన మన రాజ్యాన్ని వదిలిపెట్టి పరాయి రాజ్యం మనం వెళ్ళిపోయినట్టు ఉంటే ఎండి ఏ తల్లి అడగబోదు, బంగారమే తల్లి అడగబోదు, నీకు రాజ్యము దేశం ఎంతున్నదని ఏ తల్లి అడగబోదు.
బామా బామా శివ శివ
గాని ఇక కొడుకులు బిడ్డలు ఎందారంటారా,
కొడుకులు బిడ్డలు ఎల్లారంటారా,
నాద కొడుకులు బిడ్డలు ఎందారంటారా.
అయ్య కొడుకులు బిడ్డలు ఎల్లారంటారా,
ఇక మన బాబి గర్భమందు ఓనాదా,
మన బాబి గర్భమందే ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓనాదా.
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
చనిపోయిన నాడు తలగొరు పెట్టడానికి ఒకగాని ఒక్క కొడుకు సత్యశీల మహారాజు, కోడలు రమాదేవి ఉన్నది నాదా. తలాపున కూర్చుండి ఎడవడానికి మనకొక్క బిడ్డ లేకపాయనయ్యా.
అవ్వా
ఓవలాల చూడండి, ఏ ఆడ తల్లి గాని ఏమంట కోరుకుంటదవ్వా, నాకు శ్రీరాముడు అటువంటి భర్త దొరకాలే, రత్నాలోల కొడుకులు పుట్టాలనవ్వా, ముత్యాలోల బిడ్డలు పుట్టాలనవ్వా. భర్త కంటే మొదలు ముత్తైద సాగు కోరుకుంటది ఆడతల్లి. లంగనో దొంగనో ఒక కొడుకు ఉండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలంటారు.
అరే బామా
10 మంది కొడుకులు ఉన్నా గాని 10 మంది కొడుకులతోడ ఆడవిల్ల ఉండాలంటారవ్వా. 10 మంది బిడ్డలున్నా గాని 10 మంది బిడ్డలతోడ కొడుకు ఉండాలంటారే తల్లులాలా.
అగ చూడండి అవ్వలారో, మరి జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఎవరు చెప్పబోరు. బ్రహ్మ రాసిన రాత తప్పబోదు, భగవంతుడు గీసిన గీత తప్పదే తల్లులాలా. ఇవల్ల జరిగేటి పండగ ఇవల్ల వేముల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి, ప్రేమగల్ల కన్న తండ్రి వేముల మల్లయ్య ప్రాణం వెళ్ళిపోయిన నాడు, గా మల్లయ్య జీవనం వెళ్ళిపోయిన నాడు, పోలేక తన జీవి పొర్లాడిన నాడు, మల్లయ్య జీవి ఒక్కగాని ఒక్క కొడుకు మీదికి తన ప్రాణం కొట్టుకున్నది. గా కొడుకు మహేషు మీదికి మల్లయ్య ఆత్మ కొట్టుకున్నది. గా భార్య రాజవ్వ మీదికి తండ్రి మల్లయ్య ఆత్మ కొట్టుకున్నదే అవ్వా. నా బామ రావే బామ, బామ రావే బామ, నా భార్య రాజవ్వ నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా.
బామరావే బామ, బామరావే బామ, భార్య రాజమ్మ, నేను పోతాయున్నా, ఎల్లి పోతాయున్నా, మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల బంధం, ఎడమతి బామ, నేను పోతాయున్నా, ఎల్లిపోతాయున్నా, కొడకరా రాకులకో కొడకరా మహేషు, నిన్ను అన్నా గాని
మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగులను బంధం, ఎడవాతి బామ నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా. నా కొడకరారా కొడుకా, కొడక రామాయేసు, నిన్ను కన్నా గాని కొడక మహేషు, నా బాబాకారి కడుపు లోపలరా అయ్యా, నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేకపోయినా కొడక నిన్ను ప్రేమతోడి పెంచుకున్నాము, కొడక నిన్ను భ్రమతోడి పెంచుకున్నాము రా నాన్న. మా కడుపు లోపల పుట్టకున్నావు గాని కడుపులో పుట్టిన కన్న కొడుకోలే నిన్ను నేను చదువుకున్నా. ఇవల్ల నీ మీది ప్రేమలు నాకు తీరకపాయే, నా మీది భ్రమలు నీకు తీరకపాయే రా కొడుకు. నేను పోత ఉన్నా కొడుకా, వెళ్ళిపోతాయున్నా, నేను దాటిపోతాయున్నా, తండ్రి లేడు అని ఏడిసి నా కొడుకా, నేను లేదిరాను, నువ్వు బాధపడ్డా కొడుకా, నేను లేదిరాను, నీ తల్లి ఉంటది కొడుకా, తల్లి నే రాజవ్వా, నీ అవ్వ బయలవు నానా, పక్కకేసినట్టు బుక్కడన్నం పెడితే కట్టె పట్టుకొని ఇంటి కావాలి నానా, తల్లి ఉంటది కొడుకు.
పోతా ఉన్నా కొడక, ఎల్లిపోతాయున్నా, దాటిపోతాయున్నా, తండ్రి లేడు అని ఏడు తిన్నా కొడక, నేను లేదీరాను, బాధపడ్డా కొడక, నేను లేదీరాను, తల్లి ఉంటది కొడక, తల్లి లే రాజవ్వా, అవ్వబైల ఉన్నానా, లేదీరట్టు బుక్కడన్నం పెడితే కట్టె పట్టుకొని ఇంటికి కావాలి నానా, తల్లి ఉంటది కొడక.
కోడలా రజితవ్వా, నేనెళ్ళిపోతాన్న బిడ్డ,
అరే రే.
మీ అత్తమ్మ రాజవ్వ ఉంటాన్నది, మీ కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క మీ అత్త రాజవ్వను చూసుకోయే కోడలా. ఊరి కొడుకు మహేషు చిన్ననాటి నుంచి రా అయ్యా, నా కొడుకు మహేషు బతకాలి, నా కొడుకు పేరుకు రావాలి, కీర్తికి రావాలి. నేను కష్టం వేసి కష్టం పెద్దంగా వేసి కన్న కడుపు చిన్నంగా వేసి ఒరి కొడక మహేషు, నా కడుపు చంపుకొని నీ కడుపు నింపుకున్నా. నేను ఒక పూట తిని ఓ పూట ఉపవాసం ఉండి కొడక నేను నిన్ను నేను చదువుకున్నరా అయ్యా. నువ్వు ఏడవతీవి నానా ఓ నాయనా,
నువ్వు ఏడవతీవి నాయనా ఓ నాయనా,
ముద్దు ముద్దు మాటలుండే మల్లయ్యా,
ముద్దు ముద్దు మాటలుండే మల్లయ్యా,
నన్ను ఏడవేసినావు ఓ నాయనా,
నువ్వేడవోయినావే ఓ నాయనా.
ఓ నాయనా మల్లయ్యా, నానా నీ గుణం దొరకదే నానా, నీ ఆత్మ దొరకదే బాబు. మన ఊరి లోపల పేరున్న పెద్ద మనిషివే అయ్యా, ఇవాళ నీ పేరు మార్చిపోతున్నదా నాయన. ఓ నాన్న మల్లయ్య, ఇవాళ పండగ లేని మన ఇంటి లోపల పండుగ అంటే ఓడి కట్టి, దుఃఖం లేని మన ఇంటి లోపలనే బాబు దుఃఖం అంటే ఓడి కట్టినవా నాన్న. నీ ప్రాణం వెళ్ళి పోయిన నాడు నా తల్లి రాజవ్వకేమంటే చెప్పినవే బాబు, నీ కొడుకు మహేషుకేమంటే చెప్పినవు, నీ కోడలు రోహితవ్వకేమంటే చెప్పి, మనవలు మనవరాళ్ళకేమంటే చెప్పిపోతువే నాన్న. ఇక నువ్వు లేని మన ఇల్లు నాయనా,
నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
ఇక మన ఇల్లు చిన్నవాయే మల్లయ్యా,
మన ఇల్లు చిన్నవాయే ఓ నాయనా,
ఇక నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
నానా మనవాడ చీకటాయే మల్లయ్యా.
మన వాడ చీకటాయే మల్లయ్యా.
కన తండ్రి మల్లయ్య అనుకున్నట్టు ఒక్కగాని ఒక్క కొడుకు మనకున్నాడు గాని ఒక్కగాని ఒక్కగాని ఒక్క కొడుకు తోడ మనకొక్క బిడ్డ లేకపాయనే నాదా. నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
ఇక బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలుంటే బతుకుతాను ఓ నాదా.
ఇక బిడ్డలుంటే బతుకుతానే ఓ నాదా.
తిరుపతి శ్రీరంగం కాశీ కైలేశం ఓనంది మానంది పాపకారి కడుపు లోపల నాదో ఆడవిల్ల బలముంటేనేమో నేను బ్రతుకుతా గాని నాద నువ్వు కాదు లేదన్న మాట ఉంటే లేసెంట గుండు తెచ్చుకొని నీ పాదాల కాడ పెట్టుకొని
ఏ.
పాదాల కాడ ప్రాణం వదిలి పెడతానయ్యా ఓ ప్రాణనాదా.
ఆ.
సత్తనయ్యా.